கூட்டி రెండు టికెట్లు బుక్ చేయి అలాగే అక్కడ స్టార్ ஹோட்டல்ல ஒரு சூட்ரூம் புக் செய். ஓகே? ஓகே டா. ஆ ஜக்லஸ். பை. ஒன்றா கால் அஸ் ఏం నన్ను నా దగ్గర డ్రాప్ అంకుల్. ఏంటి ఇంకా రాలేదు? హలో ఏంటా చిలిపని సందే నేను ఆందివేలో ఉన్నాను వచ్చేస్తాను ఏ డోర్ తీదు డోర్ తీదు ఓకే సంధ్య బాయ్ అమ్మగారు అమ్మగారు ఏంటది చీరమ్మా నేనేం తెమ్మలేదే అయ్యగారు తెమ్మన్నారమ్మా ఆఫీస్ కు రమ్మన్నారు ఆయన అక్కడ లేకపోతే ఇంటికి వచ్చాను ఇచ్చి వెళ్ళానని చెప్పండి అలాగే వస్తానమ్మా నేను ఇంట్లో ఉంటే ఆఫీస్ కెందుకో పైగా నేను కట్టుకుని డీ టైప్ కూడా కాదే ఎవరికో తెప్పించుంటారు చెప్తా సంజయ్ సంజయ్ డార్లింగ్ ఇల్లు బజార్ కెక్కొచ్చు కానీ బజార్ ఇంట్లోకి రాకూడదు ఏమైందే ఈ చీర నాకేనా కాదు మరెవరికి కామాక్షికి ఆవిడ ఎప్పటి నుంచి తెలుసు చిన్నప్పటి నుంచి తెలుసు ఇప్పుడు ఈ చీర అంత అర్జెంట్ ఎందుకు ఇవ్వాలి నీకు పిల్లలు పుట్టట్లేదు కదా అందుకని పోయింది నా జీవితం సర్వనాశనం అయిపోయింది సంతోష సెటప్ ఏంటి వాగుడు మనకు పిల్లలు పుట్టాలని కంచి కామాక్షముకి చేరబెట్టామని మొక్కున్నాం కదా ఆర్డర్ చెప్పిచనే అయ్యయ్యో పవిత్రమైన దేవత కని చీర తెప్పిస్తే హత్య చేసుకోకుండా అట్టుపడిపోయినండి నన్న నన్ను కొట్టండి చెప్తాను చూడు సంధ్య నీకేమో నా మీద వల్లమల్ల ప్రేమ మిస్టేక్ ఏంటంటే అభిమానం పెంచుకోవాల్సింది పోయి అనుమానం పెంచుకుంటావు అసలు నీకు ఎందుకే నా మీద అంత అనుమానం నేనేమో ఆవరేజ్ గా ఉన్నాను మీరు ఎక్సలెంట్ గా ఉంటారు అందుకే అమ్మాయిలు అంతా ఈజీగా పడిపోతారు నేను పడ్డట్టు మధ్యలో ఈ ఫోన్ ఒకటి ఫోన్ అంటే గుర్తొచ్చింది ఇందాక నేను ఫోన్ చేసినప్పుడు ఎక్కడ ఉన్నారు రోడ్ మీద కార్ ఉన్నాను కాదు లాడ్జ్ లో రూమ్ లో ఉన్నారు అది ఒక అమ్మాయితో అందుకే డోర్ తీయొద్దు తీయొద్దు అన్నారు అమ్మని కార్ డోర్ కి లాడ్జ్ డోర్ కి గొప్ప లింక్ లింకులు నేను కాదు మీరే పెట్టుకొని రూమ్ కి తీసుకెళ్ళిన అమ్మాయిని డైరెక్ట్ గా ఇంటికి తీసుకొస్తారు ముందు పని మనిషిగా జాయిన్ చేస్తారు ఆ తర్వాత నన్నే పని మనిషిగా చేంజ్ చేస్తారు మీరేమో బెడ్రూమ్ లో చికెన్ పకోడీ తింటూ ఎంజాయ్ చేస్తారు నేనేమో కిచెన్ లో నిలువ పకోడీలో మూలపాడు ఉంటాను ఆపే మన వీధి చివరి రాంబాబు గారు అబ్బాయి పొండు గడికి లిఫ్ట్ ఇచ్చాను పక్కన వాళ్ళ అమ్మ ఉందా వాళ్ళ అమ్మమ్మ ఉంది వయసు అరవై సంవత్సరాలు నీ అనుమానం మరో మలుపు తిరిగే ఛాన్సే లేదు నిజమా నీ మీద మరి ముద్దు మళ్ళీ మలుపు అది ఆడిపెట్టిందనే కావాలంటే ఫోన్ చేసి కనుకో బాగోదేమో నీ అనుమానం తీరాలి కదే ఫోన్ చేసి కనుక్కో పర్వాలేదు వద్దులేండి బాగోదు లేకపోతే ఏంట్రా చిన్నపిల్లలు బిహేవ్ చేస్తా ఉంటే ఏంట్రా సంజయ రెండేళ్ల క్రితం పెళ్లి కాక ముందు ప్రేమించుకునే రోజులే బాగుండేవి ఎవరు ఏం చెప్పినా నమ్మేదానో కాదు ఇప్పుడు నేను ఏం చెప్పినా నువ్వు నమ్మేంటే నరసుద్యోగం మానేసావా లేదు నైట్ మరి డే టైం ఫ్రీగా ఎలా వచ్చే స్పాట్ ఎక్కడ స్పాట్ ఎక్కడంటే ఏమండి ఒక్క నిమిషం లైన్ లో ఉండరా ఏంటంటే నువ్వు ఇంకా స్కూల్ కి వెళ్ళదా స్కూల్ బస్ ఇంకా రాలేదండి ఈ పూటకి నన్ను మన కార్ లో డ్రాప్ చేయరు ఏం మాట్లాడుతున్నావే రోజు బస్లో నువ్వు ఈ రోజు కార్లో వెళ్తే చూసే వాళ్ళందరూ గేర పెరిగిపోయిందా మన కార్లో కావచ్చే మనకి ఆస్తి ఇన్ని నెలకు ఒక్క రూపాయి మాత్రమే జీతం తీసుకుంటూ రోజు స్కూల్ బస్సులో వెళ్ళి పాఠాలు చెప్పొచ్చా నువ్వు ఈ రోజు కార్లో వెళ్తా ఉంటే చూసే వాళ్ళందరూ నాన్న దిట్లో తిడతా ఉంటే ఎలా భరించగలనా బయలుదేరు మీలాంటి భర్త దొరకడం నిజంగా నా అదృష్టం అండి నువ్వు దొరకడమే నా అదృష్టమే రేపు పొద్దున్న గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించి ఉత్తమ ఉపాధ్యాయులుగా రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు తీసుకున్నప్పుడు చూడలేక నాకు కళ్ళంటే ఆనంద్ బస్ బాల్ కారిపోతా ఉండాలి మీ కోరిక తప్పకుండా నెరవేరుస్తానండి బస్సు రాకపోయినా నేను నడిచి వెళ్తానండి బయలుదేరు స్పాట్ మా డైరెక్ట్ గా వచ్చే ఏంటి వాళ్ళు బస్ లేట్ అయింది బస్ కొంచెం రిపేర్ అయిందమ్మా ఏంట్రా ఒక్క పెట్ట కూడా కనబడటం లేదు కొండ దిగితే కనబడతాయని ఏరా ఇదంతా ఎక్కింది మళ్ళీ కిందకి తేయడానికి నేను అక్కడే చెప్పాను కదండి ఊటి నాకు తెలియదు అని చెప్పి రోజుకు పది రూపాయలు చెప్పిన పెట్టల్ స్పాట్ చూపించడానికి మాట్లాడుకున్నాం కదా చూపించాను కదండి ఏది ఇదారా చూపించేది కిందకి వెళ్దాం పదండి కిందకెళ్తే గ్యారంటీ పెట్టలు ఉంటాయా సమోసాలు ఉంటాయండి సమోసాలు ఉంటాయండి సమోసాలు కోసం మనకి కిందకెళ్ళేది అప్పుడప్పుడు ఆకలిస్తే మీరే కదండి ఇప్పిస్తానన్నారు చంపేస్తాను రై అప్పుడప్పుడు అంటే ఎప్పుడు ఆకలిస్తూ ఉంటుందని ఎప్పుడు చెప్పారా ఆ విషయం మనం మాట్లాడుకున్నప్పుడు అడగాలండి తప్పు నాదే నడు సమోసాలు ఫోటోలు తీసిన తర్వాత అక్కడ అక్కడ వాళ్తాయి సరే నువ్వు అక్కడికి వెళ్ళి గింజలు గా నిలబడు పక్షులు వాటి కోసం వాళ్ళే నేను తకటక ఫోటోలు తీసేస్తాను ఆ గింజలు తినేలో ఫోటో తీసేయండి అంటే ఆగ్లాస్ గింజలు తినేస్తావా రే చంపేస్తాను పంజుడు అయ్యగారి పాస్ట్ టెన్స్ ప్రజెంట్ టెన్సు ఫ్యూచర్ టెన్స్ చెప్పే కార్డు తియ్యమ్మ గజాల దీనికి ఇంగ్లీష్ గ్రామర్ కూడా వచ్చేంటి ఇంగ్లీష్ గ్రామరే కాదు ఊటీలో ఉంటుంది పెట్ట లాటిన్ కూడా మాట్లాడు అబ్బో మీ జీవితంలో జరగబోయేది మొత్తం దీనికి తెలుసు ఇది నేమాని వారి పంచాంగాన్ని నెమరు వేసింది అయ్యగారి గారి అదృష్టం కాదు ఎక్కడుందో తీయమ్మ ఆర్తి అగ్రవాలా తీయమీ రామ్మ బొమ్మ మంచి బొమ్మ రామ్మ యంకన్న దేవుడు యంకన్న దేవుడు అంటే అవును అయ్యగారు ఎంకన్న దేవుడు కాళ్ళకి నమస్కారం పెట్టుకోవే చీలక జోసివా మధ్యక పర్ఫెక్ట్ గా చెప్పేస్తుంది కరెక్ట్ ప్లేస్ తీసుకొచ్చావే చెప్పు చెప్పు ఈ యంకన్న బాబుకి మళ్ళీ మీకు జీవితంలో అన్నీ రెండే బిల్డింగులున్నా రెండే కార్లు కొన్నా రెండే కార్యలున్నా రెండే అవును అమ్మగారు ఫస్ట్ సెకండ్ నువ్వు ఉండవయా నాకున్న ఏకైక బెస్ట్ ఫస్ట్ సెకండ్ వరస్ట్ అన్నమాట ఎవరండి సెకండ్ నువ్వు అనవసరంగా టెన్షన్ పడకే చిలక దాని అంతటి కదా వస్తుంది ఏది పడితే తీసేస్తుంది అయిన ప్రతి దానికి అనుమానమేనా అసలు చిలకేం తెలిసే చిలకే తెలిసే అనద్దు ఊటీకొచ్చిన ఓ కుర్రాన్ని చిన్న ఎన్టీఆర్ అని చెప్పి వీడు చెప్పింది చెప్పిందోటి జరిగింది ఇంకోటి ఇదిగో ఈసారి పర్ఫెక్ట్ గా ఇందాక తీసిందే తీసిందే అనుకో అప్పుడు నీ జాతకం నమ్ముతాను అట్టకపోతే అక్కడ కనపడతాను చూసావా దాంట్లో వేసి తొక్కేస్తాను అయ్యగారు తమ జాతకాన్ని రెండోసారి పరీక్షించుకుంటున్నా ఆచితూచి జాగ్రత్తగా సోనాలి బిందిరే అయ్యగారు మనల్ని పడేసి తొక్కుతారట ఇది మన జీవితానికి జాతకానికి అగ్ని పరీక్ష నవ్వుతున్నావు ఇందాకల ఎంకన్న దేవుడు ఇప్పుడు రావడొచ్చి ఉంటాడు కృష్ణ పరమాత్ముడు మోస్ట్ పవర్ఫుల్ ఇంతకు ముందు వెంకటేష్ ప్రసాదులాగా ఒకటి రెండు రన్నులే ఇప్పుడు టెండూల్కర్ సెంచరీల మీద సెంచరీ ఇదంతా ట్రాష్ నువ్వు నమ్మద్దు మరి అలాంటప్పుడు జాతకం చెప్పించుకోవడానికి చెలుగు దగ్గరకు వచ్చే ముందు ట్రాష్ అని చెప్పలేదే మీకు అనుకూలంగా రాలేదనే కొంచెం జరుగు దగ్గరకు రా

నిన్ననే తప్పువా బాబు ఏ మొగుడు పక్కన ఉంటే సైకిల్ చేస్తావా పైగా నన్ను తప్పుకోమంటా స్కీల్స్ మీరు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు ఇలాంటి యదవలకి ఏమో అర్థమవుతుందరా హలో మీరు ఎక్స్ట్రా మాట్లాడుతున్నారు ఎక్స్ట్రా మాట్లాడేది నేను కాదు ఎక్స్ట్రా చేసేది నువ్వు అసలు ఇంటర్ నీ ఉద్దేశం ఎవ్వరా నువ్వు మీరు నేనా దానికి మొగుడిని అది నాకు పెళ్ళ బాగుంది చాలా బాగుందా ఇంటర్ బాగుంది ఆ యాత్కం చెప్పించుకుంటాడే నా పెళ్ళానికి సైకిల్ చేయఇటే కాకుండా ఫ్లైయింగ్ కిస్ ఒకటి ఇప్పుడేమో బాగుందింటావ్ అలా చెప్పు మీరు అనుసారంగా వెళ్ళిపోతున్నారు నేను సైకిల్ చేసింది మా ఎలుగుబంటి అడికి ఎలుగుబంటి అడగా ఏడరాడు ఎక్కడ అదిగో అదిగో ఎక్కడరా నీలాంటి రోడ్ సైడ్ రోమేల గురించి నాకు తెలుసురా నా దగ్గర నీ డ్రామాలు ఏంటి అన్నా చూపించిన పెట్టి పడిన డబ్బులు యాగ్లాస్ నీకు అమ్మలు చూపించేవాడు పైకి వీడి కమిషన్ పోరా ఎక్స్క్యూజ్ మీ వాడు పిట్ అంటున్నాడు అమ్మాయి అంటున్నారు పిట్ అంటే నాకు తెలియదు బాబు ఇప్పుడే పెట్టట్టు వచ్చం ఏమండి మీరు పెట్టేట్టుకొచ్చారో బ్యాగ్ కట్టుకొచ్చారో నాకు అనవసరం బట్ బేసికలీ ఐఎమ్ స్టిల్ ఫోటోగ్రాఫర్ ఓకే మెల్లో కెమెరా తగిలించుకుంటే ఫోటోగ్రాఫర్ అయిపోతారా ఇక్కడ చాలా మంది మెల్లో కెమెరాలు ఉన్నాయి అందరూ ఫోటోగ్రాఫర్లా ఇదిగో ఈ మధ్య పెద్ద ఫ్యాషన్ అయిపోయిందిరా మెల్లో కెమెరా తగిలించుకోవడం జూమ్ లేడు అమ్మాయిలు అందాలి తీసేది ఓన్లీ పిట్టలనే ఇదిగో మళ్ళీ పిట్టలు ఓకే పక్షులు ఓకే బర్డ్స్ బర్డ్స్ పక్షులు ఐడెంటి కార్డు ఉందా పోనీ అంత ముందు తీసిన ఫోటోలు ఏమైనా ఉన్నాయా చూపిస్తాను చూపించు చూయించు వన్ చూయించు బాగా చూడండి అరకాకి పోతు కాకి తోకెత్తిన కాకి దించిటి కాకి తింటాడు కాకి ఆ బాబు నీకు కాకపోలా సరిగా అనుమాన్ని తిరిందే ఆ ఇలా పెద్దానికి అనుమానించబడితే ఎలా కాపురం చేస్తున్నారండి